Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి నవరాత్రులు స్టార్ట్ అవబోతున్నాయి కదా, దానికి స్పెషల్గా కదంబంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఈ కదంబం రెసిపీని ఆరో రోజు కానీ లేదంటే ఏడో రోజు కానీ ప్రసాదంగా రెడీ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఈ దసరా నవరాత్రుల్లో చాలామంది ఉల్లి అలాగే వెల్లుల్లి లాంటివి అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా, చాలా వరకు తినరనమాట. అలాంటి వాళ్ళు ఈ విధంగా కదంబంని ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు. ఈ కదంబంని ఓన్లీ నవరాత్రులు అప్పుడే కాకుండా మీరు ఎప్పుడైనా సరే హ్యాపీగా ప్రిపేర్ చేసుకొని తినచ్చు. దీంతో అన్ని పోషకాలు కానీ మనకు లభిస్తాయన్నమాట. దీంట్లో మనము పప్పు వాడతాము, అలాగే వెజిటేబుల్స్ వాడతాం కాబట్టి దాంట్లో ఉండే పోషకాలన్నీ కానీ మన బాడీకి వచ్చేస్తాయి. ఇక లేట్ చేయకుండా ఈ ప్రసాదం కదంబంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనము కదంబం కోసం వెజిటేబుల్స్ని కట్ చేసేసి పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి కొన్ని ములక్కాడ ముక్కలు, కొన్ని దోసకాయ ముక్కలు, అలాగే కొన్ని గుమ్మడికాయ ముక్కలు, కొన్ని బెండకాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, అలాగే బంగాళదుంప ముక్కలు, అలాగే వంకాయ ముక్కలు కొన్ని, క్యారెట్ ముక్కలు కొన్ని తీసుకున్నాను. అలాగే ఒక 2 నుంచి 3 రెమ్మల వరకు కరివేపాకు తీసుకున్నాను అనమాట. వెజిటేబుల్స్ క్వాంటిటీ అనేది మీ ఇష్టం, ఇంకా కావాలైతే వేరే వెజిటేబుల్స్ కానీ యూస్ చేయొచ్చు, లేదంటే కొంచెం తక్కువ ఎక్కువైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ని కుక్కర్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ని ఉడికించుకోవడానికి ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని లిడ్డును క్లోజ్ చేసేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోండి. మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కానీ ఒక విజిల్లోనే బాగా ఉడికిపోతాయి కాబట్టి ఒక విజిల్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. 2-3 విజిల్స్ కనుక పెట్టుకున్నామంటే ములక్కాడ ముక్కలు పూర్తిగా మ్యాష్ అయిపోతాయి, అంత బాగోవు అనమాట. ఈ వెజిటేబుల్స్ ఉడికే లోపల రైస్ని నానబెట్టి పెట్టేసుకుందాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి 1 కప్పు వరకు రైస్, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు కందిపప్పును తీసుకుంటున్నాను. మీరు ఇంకా కావాలంటే ఇందులోకి పావు కప్పు పెసరపప్పునైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకుందాం. మనం వచ్చేసి మొత్తంగా 1.5 కప్పుల వరకు బియ్యము అలాగే పప్పును తీసుకున్నాం కాబట్టి దీంట్లోకి 5 కప్పుల వరకు వాటర్ని నేను ఒకేసారి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. రైస్ మనం ఎంతసేపు వీలుంటే అంతసేపు నానబెట్టేసుకున్న తర్వాత డైరెక్ట్గా వాటర్తో పాటు నేను కుక్కర్లోకి యాడ్ చేసుకుందాం అన్నట్టు ఒకేసారి వాటర్ని మెజర్ చేసేసి తీసుకున్నాను. ఇప్పుడు మన కుక్కర్ని ఒకసారి ఓపెన్ చేసేసి చూసుకుందాం. చూసారు కదా, వెజిటేబుల్స్ అన్నీ కానీ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. చూడండి, బాగా కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా బాయిల్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని కాసేపు పక్కన పెట్టేసి ఇదే కుక్కర్ గిన్నెలోకి ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, వాటర్తో పాటు ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది, అలాగే మనం చాలా త్వరగాను రైస్ని కుక్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకోండి. ఈ విధంగా కదంబంలో ముందే పసుపుని యాడ్ చేసుకొని రైస్ని కుక్ చేసుకోవడం వల్ల ఈ పసుపు అనేది రైస్ మొత్తానికి బాగా పట్టేసి మంచి కలర్ఫుల్గా తయారవుతుంది. లిడ్డును క్లోజ్ చేసుకొని ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఎప్పుడైనా సరే కదంబం కోసం రైస్ని మెత్తగా ఉడికించేసి తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. రైస్ అలాగే పప్పు ఉడకడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని చింతపండుని నాననివ్వండి. ఒక 6 విజిల్స్ వరకు ఉడికించుకొని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, రైస్ అలాగే పప్పు కానీ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇలా కుక్ చేసుకున్న దీన్ని ఒకసారి గరిటతో ఈ విధంగా మెదిపేసేసి తీసుకోండి. మీకు ఒకవేళ రైస్ కానీ పప్పు కానీ ఉడకనట్లుగా అనిపించినట్లయితే ఇంకొక 2 విజిల్స్ వరకు ఉడికించేసి తీసుకున్నారంటే సరిపోతుంది. సేపు పక్కన పెట్టేసి పోపును ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నేను ఇక్కడ నెయ్యితో ఈ కదంబంని ప్రిపేర్ చేసుకుంటున్నాను కదా, ఈ ప్లేస్లో మీరు కావాలైతే ఆయిల్నైనా యూస్ చేయొచ్చు. కాకపోతే దేవుడికి నైవేద్యంగా పెట్టేటప్పుడు నెయ్యి వేసుకోవడం మంచిది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 నుంచి 3 వరకు ఎండుమిరపకాయలు వేసుకోండి. విరుచుకుంటూ అట్లాగే వేసుకోండి. దీనివల్ల మన కదంబంకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మనం ఆల్రెడీ వెజిటేబుల్స్ ఉడికించుకునేటప్పుడే కరివేపాకు వేసుకున్నాము. దీంట్లో కానీ కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకోవడం వల్ల ఈ కరివేపాకుకి నెయ్యి ఫ్లేవర్ మొత్తం బాగా పట్టేసి మంచి టేస్టీగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు ఇంగువను కానీ యాడ్ చేసుకోండి. దీంతో మన కదంబానికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ కారం, ఒక 2 స్పూన్ల వరకు సాంబార్ మసాలాని వేసుకోండి. ఈ సాంబార్ మసాలాని మీరు ఇంట్లో చేసిందైనా వాడుకోవచ్చు, లేదంటే షాప్లోదైనా రెడీమేడ్ది వాడుకోవచ్చు. నేను ఇక్కడ నా దగ్గర ఇంట్లో అవైలబుల్లో లేదు కాబట్టి రెడీమేడ్ సాంబార్ పొడినే యాడ్ చేసుకుంటున్నాను. ఈ పోపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసుకోండి. వేసుకున్న ఈ వెజిటేబుల్స్ని ఒక బాయిల్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఈ విధంగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ అలాగే పప్పు మిక్చర్ మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. అండ్ అలాగే ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాంట్లో నుంచి రసాన్ని సపరేట్ చేసేసి వేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ మొత్తం ఇందులోకి బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసేసి తీసుకోండి. మీరు ఈ విధంగా మిక్స్ చేసుకునేటప్పుడు ఇందులో వాటర్ కంటెంట్ అనేది లేనట్లయితే మీరు కాస్త వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్నది కాస్త లూజ్గానే ఉంది కాబట్టి చల్లారిన తర్వాత కానీ మనకు ఎక్కువగా ఏమీ గట్టిపడదనమాట, మీడియంగానే ఉంటుంది. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోకి పైనుంచి కొద్దిగా కొత్తిమీర అలాగే 1 స్పూన్ వరకు నెయ్యిని కానీ వేసేసుకోండి.
అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం రెసిపీ రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాల్లో కదంబం కానీ ఒకటి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ కదంబం రెసిపీని ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో కదంబం రెసిపీని మనం ప్రిపేర్ చేసుకున్నామో. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.